సార్, ఈ రోజుల్లో చాలా మంది కూడా పైల్స్ ప్రాబ్లం రెగ్యులర్గా అందరూ పైల్స్ ప్రాబ్లం ఉంది. ఎందుకు ఇది రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా ఉంటుంది?
రైట్. సో ఫస్ట్ మనం దీన్ని అర్థం చేసుకోవాలంటే అసలు పైల్స్ అంటే ఏందని అర్థం చేసుకోవాలి. పైల్స్ అంటే ఏం లేదు, సింపుల్గా. సో మనకు బాడీలో ప్రతి ఒక్క పార్ట్కి ఆక్సిజన్ అవసరం. ఆక్సిజన్ బాడీకిలో ఆ పార్ట్కి సప్లై చేయాలంటే ఒక పైప్ లాంటిది కావాలి, దాన్ని మనం ఆర్టరీ అంటాం. ఒక్కసారి ఆ పార్ట్లో ఆక్సిజన్ యూజ్ అయిపోయిన తర్వాత అక్కడ ఆక్సిజన్ డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటాం. దాన్ని మళ్ళీ మనం లంగ్స్లోకి తీసుకొని వచ్చి లంగ్స్లో దాన్ని ఆక్సిజనేట్ చేసి మళ్ళీ పంపించాలి. ఏదైతే ఒక పార్ట్లోంచి ఆక్సిజన్ లేని బ్లడ్ని బయటికి తీసుకొని వస్తుందో దాన్ని వీన్స్ అంటాం అనమాట. మనకు యానల్ రీజన్లో కూడా మనకు బ్లడ్ సప్లై చేయాలి, ఆక్సిజన్ అక్కడ యూజ్ అయిపోయిన తర్వాత బ్లడ్ని, ఆక్సిజన్ లేని బ్లడ్ని తీసుకొని రావాలి. దానికి వీనస్ డ్రైనేజ్ అంటాం. ఎప్పుడైతే ఈ యానల్ కెనాల్లో ఉన్న వీన్స్ అనేవి పైప్స్ కదా, ఇవి ఎన్లార్జ్ అయిపోతాయో పైప్స్, దాన్ని మనం ఏమంటామంటే పైల్స్ అంటాం అనమాట. దాన్ని హెమరాయిడ్స్ అంటాం టెక్నికల్గా. కామన్ పీపుల్ వచ్చి దాన్ని పైల్స్ అంటారు అనమాట. ఎన్లార్జ్ అయిపోవడం అసలు ఎందుకు ఎన్లార్జ్ అవుతున్నాయి అంటే మెయిన్గా ఏంటంటే, మనం మనిషి నిలబడినప్పుడు పైనుంచి ఏదన్నా సప్లై చేయాలంటే గ్రావిటీ ద్వారా కిందికి వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. కింది నుంచి పైకి తీసుకొని పోవాలంటేనే కష్టం. వీన్స్ కూడా వీనస్ రిటర్న్ అంటాం అనమాట. కింది నుంచి అగెన్స్ట్ గ్రావిటీ ఆ బ్లడ్ను అవి తీసుకొని పోవాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఆల్రెడీ గ్రావిటీ దాన్ని పుల్ చేస్తుంది, దాంతోపాటు మనిషి చేసే పనులు ఏం చేస్తున్నాడు, ఒబేస్గా ఉన్నాడు, బాగా లావు ఉన్నాడు. లావుగా ఉన్న బాడీలో వాటిలో బ్లడ్ తీసుకొని రావాలంటే బయటికి కష్టం అవుతుంది అనమాట. అవి తీసుకొని రాలేక ఎన్లార్జ్ అయిపోతాయి. ఎస్పెషల్లీ విమెన్లో ఏం జరుగుతుంది, ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ పెరుగుతుంది. ఎప్పుడు పెరుగుతుంది? వాళ్ళకి ఏమన్నా ఓవేరియన్ ట్యూమర్స్ కానీ, లేకపోతే గర్భసంచిలో ఏమన్నా ట్యూమర్స్ రావడం కానీ, ప్రెగ్నెన్సీ కానీ, ఇవన్నిట్లో ఏంటంటే ఆల్రెడీ గ్రావిటీ అగెన్స్ట్గా తీసుకొని రావాలి, ఇదంతా ప్రెషర్ పడుతుంది, ఇంకా ఎక్కువ ప్రెషర్ అయిపోయి డైలేట్ అయిపోతాయి అన్నమాట. అంతేకాకుండా సెడెంటరీ లైఫ్, ఎప్పుడు కూర్చొని ఉండడం, అక్కడ మజిల్స్కి కానీ కాఫ్ మజిల్స్కి కానీ ఎక్సర్సైజ్ లేకుండా పోవడం, అవి పుష్ చేయలేక ఏమవుతుందంటే ఎన్లార్జ్ అయిపోతాయి అన్నమాట. దాంతోపాటు ఫుడ్ హ్యాబిట్స్ ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, మెయిన్గా ఫైబర్ ఉండట్లేదు. ఫైబర్ లేకపోతే ఏంటి, మోషన్ సరిగా రాదు, అబ్డామిన్ ప్రెషర్ పెడతారు, వీన్స్ అనేవి ఎన్లార్జ్ అవుతాయి. అదేవిధంగా ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంతమందికి ఎప్పుడు కడుపు నొప్పి అంటూ ఉంటారు, సరిగా ఫుడ్ తీసుకోరు. వాళ్ళల్లో కూడా ఏంటంటే ఆ కడుపులో ప్రెషర్ పెట్టి పెట్టి వీన్స్ అనేవి డైలేట్ అయిపోతాయి అన్నమాట. ఇట్లా డిఫరెంట్ రీజన్స్ మన లైఫ్ స్టైల్ వల్లనే మనకి ఇప్పుడు పైల్స్ అనేవి ఎక్కువగా చూస్తున్నాం.
Fidicus Homeopathy.